నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పెంట్లవెల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో ఇరవై నాలుగు మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. గత రెండు రోజుల నుంచి కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలతో ఇబ్బంది పడుతున్నామని, ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నామని కొంతమంది విద్యార్థినులు వాపోయారు. రాత్రి ఏడు గంటలకు ఒక్కసారిగా ఇరవై మంది విద్యార్థులకు అస్వస్థతకు గురి కావడంతో నూట ఎనిమిది, నూట రెండు వాహనాలలో కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అన్నం, సాంబార్ తినడంతో ఫుడ్ పాయిజన్ అయినట్లు విద్యార్థులు తెలిపారు. కొల్లాపూర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను బీజేపీ నేతలు పరామర్శించారు. తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు విద్యార్థులను పరామర్శించారు. ఫుడ్ పాయిజన్ పై ఆరా తీశారు. ఫుడ్ పాయిజన్ గల కారణాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. నాణ్యమైన వైద్యం అందించాలని వైద్యులను సూచించారు. జిల్లా విద్యాధికారి కస్తూర్బా గాంధీ పాఠశాల పీఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులలో నిర్లక్ష్యం, విద్యార్థులను పట్టించుకోకపోవడం జరిగితే సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు.
స్పెషల్ ఆఫీసర్ సార్. ఆ నైట్ డ్యూటీ ఒకరు ఉంటారు, డైలీ ఒక సిఆర్ టీచర్ ఆమె నైట్.